జై మల్లారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
దీక్షా దివస్ సందర్భంగా పీర్జాదిగూడ నగరపాలక సంస్థ తొలి మేయర్ శ్రీ జక్కా వెంకటరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వందలాదిగా ఉద్యమకారులు, నాయకులు, పార్టీ శ్రేణులు తరలి వెళ్తా ఉన్నాం మా యొక్క మేడ్చల్ జిల్లా పార్టీ కార్యాలయానికి. ఈ యొక్క ఇరవై తొమ్మిది నవంబర్ అంటేనే దేశంలోనే ఒక చారిత్రకమైనటువంటి రోజు. ఈ రోజు ప్రపంచ ఉద్యమాలలో ఒక తెలంగాణ ఉద్యమం కూడా ఒకటి అనడానికి నాంది పలికినటువంటి రోజు ఈ నవంబర్ ఇరవై తొమ్మిది. గౌరవ కేసీఆర్ గారు ఈరోజు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, తన ప్రాణం పోయినా పర్వాలేదు కానీ తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ ప్రజలు బాగుపడాలి, ఈ ప్రాంతం బాగుపడాలి అనేటువంటి ఒక దృఢ దృఢ సంకల్పమైనటువంటి ఆశయంతో ముందుకెళ్ళినటువంటి రోజు. అలాంటి రోజు కేసీఆర్ గారి ఉద్యమం ముందు ఎక్కడ ఎన్ని ఉద్యమాలు జరిగినా కూడా అవి దిగదూడిపోయాయని చెప్పి చెప్పొచ్చు. ప్రపంచ దేశాల్లో గుర్తింపుకున్నటువంటి ఈ రోజు కేసీఆర్ గారు చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్షను భవిష్యత్ తరాలకు తెలియజేయాలి. భవిష్యత్తులో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి యంగ్ జనరేషన్ కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సిద్ధించింది అనేటువంటి విషయాన్ని తెలియాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం జిల్లా అధ్యక్షులు షమీపూర్ రాజు గారు, అలాగే ఈ యొక్క మేడ్చల్ జిల్లాకు ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి స్వామి గౌడ్ సార్, అలాగే వీరందరి యొక్క ఆధ్వర్యంలో మల్లారెడ్డి గారు, మేడ్చల్ ఎమ్మెల్యే గారు, అలాగే మిగతా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి మా యొక్క నాయకులు జక్కా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో బయలుదేరడం జరిగింది. భవిష్యత్తులో కూడా అద్భుతమైనటువంటి పోరాట పటిమను కనబరుస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం, పేద ప్రజల కోసమే మా బీఆర్ఎస్ పార్టీ పుట్టిందనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఉన్న తెలంగాణని పది సంవత్సరాలు కేసీఆర్ గారి సారథ్యంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందించిన తర్వాత కాంగ్రెస్ నాయకులు ప్రజలలోకి వెళ్ళి ఇది కుటుంబ పాలన, ఈ కుటుంబ పాలన నుంచి బయటపడి మార్పు తీసుకొద్దాం, మార్పు ప్రజలకు అనుకూలంగా మార్పులు తీసుకొస్తామని నమ్మబలికి ఈరోజు ప్రధానంగా మహిళలకి ప్రతి ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తా అనే ఆశ చూపి, అట్లే పిల్లలకి చదువుకునే పిల్లలకి స్కూటీలు ఇస్తాం, ల్యాప్టాప్లు ఇస్తాం, ఇట్లా అనేక దొంగ హామీలు ఇచ్చి ప్రజలని ఏమార్చి ఈరోజు అధికారంలోకి వచ్చిర్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి పనులే చేయాలి. వచ్చిన తర్వాత వాళ్ళ కర్తవ్యం ఏందనేది మర్చిపోయి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని, కేటీఆర్ని తిట్టడం తప్ప ఆయన ఒక్క పని కూడా చేసే ఉద్దేశం లేదు. దీన్ని మాయమర్చడానికి హైడ్రా అని, ఇది అని, అది అని ప్రజలని డైవర్ట్ చేస్తూ ఈరోజు పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి రాష్ట్రంలో. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు రైతులు భంగపడ్డారు, మహిళలు భంగపడ్డారు, ఉద్యోగస్తులు భంగపడ్డారు, విద్యార్థులు భంగపడ్డారు, అందరూ భంగపడ్డారు. హామీ కూడా ఈరోజు నాలుగు వందల ఇరవై హామీలలో మహిళలకు చాలా హామీలు వచ్చినాయి. కానీ ఈరోజు కేసీఆర్ గారు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి డోకా పడ్డది. అట్లనే పెన్షన్ పెంచుతామన్నారు పెంచుతామన్నారు ఇంకా కొత్త పెన్షన్లు కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ ఇస్తామన్నారు. కానీ ఏ ఒక్కటి కూడా ఇవాళ అమలు చేసే పరిస్థితి లేదు, అమలు చేసే ఉద్దేశం కూడా ఆయనకు లేదు. ఎంతసేపు ప్రజలను డైవర్ట్ చేయాలి, పిచ్చి రాజకీయాలు చేయాలి, ఇది ఒక్కటే ఎజెండాగా పనిచేస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి విమర్శలు మానుకొని ప్రజలకు ఉపయోగపడే, వాళ్ళు బాగుపడే పథకాలను తీసుకొచ్చి ప్రజలకు మేలు చేయాలి. అది చేయట్లేదు కాబట్టి ఈ రోజు నుంచి మేము ప్రజలలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను, రేవంత్ రెడ్డి పాలనని ఎండగడుతూ ప్రచారం చేస్తాం, ప్రజల్లోకి వెళ్తాం. రేపటి నుంచి మా పని కూడా ప్రజలను చైతన్యం చేయాలి. మోసపోయిన ప్రజలను మళ్ళీ వాళ్ళని చైతన్యం చేస్తూ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వైపు తిప్పుకునే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తాం.
రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం బాట చేపట్టినప్పుడు చాలా మందికి తెలియదు తెలంగాణ వస్తే ఏం జరుగుతుంది, తెలంగాణ రాకపోతే ఎంత నష్టపోతున్నాం అనే ఉద్దేశంతో. సో ఆ రోజు పిడికెల మందితోటి బయలుదేరిన కేసీఆర్ గారు ఉద్యమానికి ఉధృతంగా తీసుకురావడంలో ఎంతో కృషి చేశారు. దాని సందర్భంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఇచ్చుడా లేదా అనేది అంటే మీమాంసలో ఉన్నప్పుడు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే ఒక నినాదంతో కేసీఆర్ గారు ఆ రోజు ఒక నిరాహార దీక్ష చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే డిసెంబర్ తొమ్మిది ప్రకటన ఆ రోజున్న ప్రభుత్వానికి ఇంకొక వేరే దారి లేక కేసీ తెలంగాణ అనేది అనివార్యం, ఖచ్చితంగా ఇయ్యాల్సిందే అని చెప్పి ఒక డిసైడ్కి వచ్చి ఆ రోజు ఆ దీక్షా దివస్ రోజు మొదలుపెట్టిన డిసెంబర్ తొమ్మిదికి ఆ రోజు ఒక ప్రకటన చేయడం జరిగింది. కానీ మళ్ళీ మరుసటి రోజే మళ్ళీ ఆ యొక్క ఉంది శ్రీకృష్ణ కమిటీ అనో లేకపోతే అదనో ఇదనో కాలనాపి చేసి మళ్ళీ ఒక నాలుగైదేళ్ళు సుదీర్ఘ పోరాటం చేయాల్సి వచ్చింది. తెలంగాణ ఎటకేలకు రెండు వేల పద్నాలుగులో సాధించుకున్నాం. కానీ ఇప్పటి జనరేషన్కి, ఇప్పుడున్న యూత్కి, పిల్లలకి ఆనాడు కేసీఆర్ గారు చేసిన పని ఏంటి, కేసీఆర్ గారు చేసిన త్యాగం, వారి యొక్క ఆధ్వర్యంలో సకల జనులు ఎంత ఎంత కష్టపడ్డారు తెలంగాణ రావడానికి తెలియజేయడానికి ముఖ్య ఉద్దేశం ఈరోజు దీక్షా దివస్ పెట్టడం. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పది సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమంలో, పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ఎన్నో కార్యక్రమాలు సంక్షేమము అటు అభివృద్ధి సమపాలనలో తీసుకుపోయినాం. దాంట్లో భాగంగా ఈరోజు వచ్చిన ప్రభుత్వము ఏం చేస్తుందో కూడా ప్రజలకు కూడా మనం చెప్పాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఈ యొక్క దీక్షా దివస్ని కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలందరి తరఫున తెలంగాణ ప్రజలందరూ కలిపి ఈరోజు ఆయనకు ధన్యవాదాలు తెలిపే ఉద్దేశంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో దీక్షా దివస్ చేస్తున్నాం. Thank you.